వాడెవడో మొన్న వచ్చి రెండు కథలు చెప్తే అది ప్రేమ అంటే అయ్యా మళ్ళీ ఇదే అన్నా నా బతుకు.
ఈరోజు మన దగ్గరకు ఒక పంచాయతీ వచ్చింది. చూస్తే వాడు మరీ మంగపతి కన్నా తేడా ఉన్నాడు. ఆడి కూతురు ఏదో పంచాయతీ. అరే అంకా నన్ను పిలవండిరా.
బరబ్బరి చెప్పినావు, నేను గలీజ్గాడిని. కానీ నీ తమ్ముని కూతురు వాని ఎవంతోనో ఒక రూమ్లా 30 నిమిషాలు ఉంటే 6 నెలలు వాణ్ణి కోటు జుట్టు తిప్పించి పిచ్చి కుక్కని తిప్పినట్టు తిప్పినావు చూడన్నా. గట్లాంటోడు నా కూతురుకు లైన్ వేస్తే నా కూతురు వాడిని పెళ్లి చేసుకుంటా అంటే మరి నేనేం చేయాలన్నా చెప్పు, నువ్వే చెప్పనా. చిన్నప్పుడు ఇంట్లో టీవీ లేదని పక్కింటికి పోయి తొంగి తొంగి టీవీ చూస్తూ ఉంటే నా బిడ్డ గట్ల గలీజ్గా చూడొద్దు అని చెప్పి లోన్ తీసుకుని మరీ కలర్ టీవీ కొన్నా అన్న.
మరి ఎందుకు ఆ పని చేసినా?
పొలం మీద పురుగులు పడితే మందు కొట్టాలా, మన ఇంట్లో అమ్మాయి ప్రేమలా పడితే వాని మీద యాసిడ్ పోయాలి, గది ఒక్కటే మా కాడ. యాసిడ్ డబ్బా తీసుకురా పో, మీద పోసు.
ఇంకొక యాంగిల్ ఆలోచిస్తే బాగుంటుందేమో.
నేను నా గురించి అంత ఆలోచించాలి అన్న.
నన్ను అడిగితే నేను చెప్తుండే కదా,
మజాక్ చేస్తుండాడు. నువ్వు నా జాగాలో ఉంటే ఇట్లా చేస్తావు అన్నా, మంగపతి ఊకుంటాడా?
నీ కూతురు వెనకాల పడుతుండా కేసు పెట్టు.
అన్నా వాని మీద కేసు పెట్టుడు బుర్ర పెట్టద్దన్నా అని బొంద పెట్టాలి.
సో యాసిడ్ పోస్తానంటావు
పక్కా మీద పోసుకో. మంగపతి తప్పు రాంగ్ అని చెప్పి ఎవడోడు అరుస్తుందంట కదన్నా, వాళ్ళు ఎవరో చెప్పన్నా. వాళ్ళ ఇళ్ళకు పోయి మెడలు నరుకుతా నా కొడుకులను ఒక్కొక్కడిని.
ఆడపిల్ల ఉన్న ప్రతి తండ్రి మంగపతే.